Hi friends, welcome to my channel. ఈరోజు ఒక సింపుల్ డిజైన్ చూపిస్తానండి. శారీ కుచ్చు డిజైన్ కేవలం టూ బీడ్స్ ఉపయోగించి వేస్తున్నాను. ముందుగా ఇలా ఒక వన్ వన్ ఇంచుకి మార్క్ చేసి పెట్టుకోవాలి. ఇలా వన్ వన్ ఇంచుకి అయితే ఒక్కొక్క మార్క్ చేసేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా నాలుగు పోగుల దారాన్ని నీడిల్కి వేసుకొని పెట్టుకోవాలి. ఇలా శారీ కుచ్చుకొని దారాన్ని ఇలా బయటికి తీసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ పొడవు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా తీసుకొని ముడి వేసుకోవాలి. రెండు సార్లు ముడి వేసుకోవాలి టైట్గా. తర్వాత ఇలా ఒక దారం వేసుకొని నీడిల్కి పెట్టుకోవాలండి. స్టిచ్చింగ్ థ్రెడ్ వేసి రెడీ చేసి పెట్టుకున్నాను. నీడిల్కి ఇలా బీడ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బీడ్స్ యాడ్ చేసుకొని ఇలా నీడిల్కి వేసుకొని దాంట్లోకి ఇలా వేసేస్తే దాంట్లోకి వెళ్ళిపోతుందండి బీడ్స్ అనేది. ఇలా మెల్లిగా లాక్కుంటే కిందికి లాగేయాలి. థ్రెడ్ని కిందికి లాగేస్తే ఇలా దాంట్లోకి వెళ్ళిపోతుంది బీడ్స్ అనేది. మళ్ళీ ముడి వేసుకోవాలండి. కాస్త లూజ్గా వేసుకోవాలి ముడి అనేది. మనకి కుచ్చు కట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలా కాస్త లూజ్గా ముడి వేసుకొని ఇలా డెబ్బై ఐదు పోగల్ని నీడిలకు వేసి పెట్టుకున్నాను సిల్క్ థ్రెడ్ని. ఇలా కింద వైపు నుంచి తీసుకోవాలి సెంటర్లో. అలా అదే రింగ్ బీడ్ లోపలికి రావాలండి కుచ్చు అనేది. నీట్గా అలా సమానంగా పట్టుకొని జరీ థ్రెడ్తో ముడి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా జరీ థ్రెడ్తో ముడి వేసేసుకుంటున్నాను. టైట్గా ముడి వేసేసుకుంటే విడిపోకుండా ఉంటుంది. ఇలా కిందకి గుచ్చేసుకొని జరీ థ్రెడ్ని కట్ చేసేసుకోవడమే. కుచ్చుని నీట్గా ఇలా పట్టుకొని లెంత్ చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఒక వన్ వన్ ఇంచ్ తీసుకుంటే బాగుంటుంది కుచ్చు అనేది చూసే చూడడానికి. ఇంకొకటి కూడా వేసి చూపిస్తానండి. ముందుగా ఇలా తీసుకొని థ్రెడ్ని ఇలా సమానంగా ఒక త్రీ ఇంచెస్ పొడవు ఉండేలా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా ముడి వేసేసి ఇలా టైట్గా ముడి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ బీడ్ అయితే యాడ్ చేసేసుకుంటాను. ఇలా ముందుగా ఇలా నీడిల్కి వేసి పెట్టుకుంటే మనకి ఈజీగా వెళ్తుంది బీడ్ అనేది.
చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. మనకి క్రోషా రాకపోయినా కూడా ఇలాంటి డిజైన్స్ మనం ఇంట్లోనే ఆరాంగా వేసేసుకోవచ్చు. ఇది కాస్త లూజ్గా అనేది ఇలా గంటే వేసి పెట్టుకోవాలి. ఇలా లూజ్గా ముడి వేసుకుంటే మనకి కుచ్చు వేస్తాం కదా మనము, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ కుచ్చు థ్రెడ్ అనేది ఈజీగా బయటికి వెళ్ళి వచ్చేస్తుంది ఇట్లా. ఇలా అండి, ఇలా సమానంగా పట్టుకొని జరీ థ్రెడ్తో ముడి వేసేసుకుంటున్నాను. ఇలా కిందకు కుచ్చేసి కట్ చేసేయడమే. చూశారు కదా ఫ్రెండ్, ఎంత ఈజీగా వేసేసుకోవచ్చో. మీకు కనుక ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.